అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా గురించి మాట్లాడుకుందాం. ఒకప్పుడు అక్కడంతా సారవంతమైన భూములు, కష్టపడి పనిచేసే రైతులు. కాని ఇప్పుడు ఆ ప్రాంతం మొత్తం భారీ డెవలప్మెంట్ ప్రాజెక్టులతో నిండిపోయింది. అయితే ఈ ప్రగతి అక్కడి స్థానిక రైతుల జీవితాల మధ్య ఓ పెద్ద సంఘర్షణకు దారితీస్తోంది. అసలా గొడవ ఏంటి? చూద్దాం రండి. సో ఇక్కడే మన ముందుకొచ్చే అసలైన ప్రశ్న, ఈ ప్రగతి ఎవరికోసం? ఈ ఒక్క ప్రశ్న చాలు మనల్ని రెండు వేర్వేరు కథల వైపు తీసుకెళ్తుంది. ఒకటి అభివృద్ధి అనే ఓ పెద్ద వాగ్దానం, మరొకటి నిర్వాసితుల కన్నీటి వ్యధ. సరే, ముందుగా ప్రభుత్వం ఏం చెబుతోందో చూద్దాం. నెల్లూరు భవిష్యత్తు గురించి వాళ్లు ఎలాంటి చిత్రాన్ని మనం ముందుంచుతున్నారో పరిశీలిద్దాం. వాళ్ల మాటల్లో చెప్పాలంటే పారిశ్రామిక వృద్ధి, సంపద, ఒక ఉజ్వలమైన భవిష్యత్తు, ఇలాంటి వాగ్దానాలు చాలానే ఉన్నాయి. ఈ మొత్తం కథలో హీరోలు లేదా విలన్లు అనుకోవచ్చు. రెండు భారీ ప్రాజెక్టులు ఉన్నాయి. ఒకటి దగదర్తి గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్, రెండోది రాచర్లపాడు ఇండస్ట్రియల్ పార్క్. అసలు ఈ రెండు ఆ ప్రాంత స్వరూపాన్నే మార్చేస్తాయని అంచనా వేస్తున్నారు. అసలు ఈ ప్రాజెక్టులు ఎంత పెద్దవో అర్థం కావాలంటే కొన్ని నంబర్స్ చూడాలి. ఒక్క దగదర్తి ఎయిర్పోర్ట్ కోసమే అక్షరాలా పదమూడు వందల డెబ్బై తొమ్మిది ఎకరాల భూమిని తీసుకున్నారు. ఊహించండి, ఎంత పెద్ద ఏరియా! అది ఒక్కటే కాదు, ఆగండి. రాచర్లపాడు ఇండస్ట్రియల్ పార్క్ కోసమైతే అంతకంటే ఎక్కువ. ఏకంగా రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు ఎకరాల భూమిని సేకరించారు. ఈ నంబర్స్ వింటుంటేనే తెలుస్తోంది కదా ఈ ప్రాజెక్టుల స్కేల్ ఏ రేంజ్లో ఉందో. సరే, భూమి సంగతి అది. మరి డబ్బు సంగతేంటి? పెట్టుబడి ఎంత పెట్టారంటే ఒక్క ఇండస్ట్రియల్ పార్క్ కోసమే ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయలు. ఇది విన్నప్పుడు బంగారు భవిష్యత్తు అనే మాట నిజమేనేమో అనిపిస్తుంది కదూ. ఇన్ని వందల కోట్లు, వేల ఎకరాలు ఇవన్నీ ఎందుకంటే ప్రజలకు ఇచ్చే అతిపెద్ద హామీ ఇదే. డెబ్బై వేల కొత్త ఉద్యోగాలొస్తాయట. ఈ ఒక్క నంబర్తోనే ఈ అభివృద్ధి ఫలాలు అందరికీ అందుతాయని ప్రభుత్వం చెబుతోంది. ఓకే, ఇదంతా ప్రభుత్వం చెబుతున్న మాట, ఒక సైడ్ ఆఫ్ the story. మరి గ్రౌండ్ రియాలిటీ ఏంటి? నాణేనికి రెండో వైపు చూద్దాం. తమ భూములు కోల్పోయిన ఆ రైతులు ఏమంటున్నారో, వాళ్ల కథేంటో ఇప్పుడు విందాం. ఇదిగోండి, రైతుల గొంతుకలోంచి వస్తున్న మొదటి మాట ఇదే. ప్రాజెక్టు కోసం మా భూమిని ఇచ్చాం, కాని బదులుగా మాకేం దక్కింది? ఈ ఒక్క ప్రశ్నలో ఎంత నిరాశ, ఎంత అసంతృప్తి ఉందో చూడండి. వాళ్ళు చేస్తున్న ప్రధానమైన ఆరోపణ ఏంటంటే, మార్కెట్ రేటుకు నాలుగు రెట్లు పరిహారమిస్తామని మాకు మాట ఇచ్చారు. కాని ఏడాదైపోతున్నా మాకు రావాల్సిన పూర్తి డబ్బులు ఇంకా చేతికి రాలేదు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక ఇది వింటే ఎవరికైనా గుండె తరుక్కుపోతుంది. ఒక రైతు భార్య ఏమంటుందంటే, ఒకప్పుడు మేము యజమానులుగా ఉన్న మా భూమిలోనే ఇప్పుడు నా భర్త సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. ఇంతకన్నా దయనీయమైన పరిస్థితి ఉంటుందా? సొంత పొలంలోనే కూలీగా మారడమంటే ఇదే. సరే, ఇటు ప్రభుత్వం చెప్పేది విన్నాం, అటు రైతుల ఆవేదన చూసాం. అసలు ఈ గొడవలో రూల్స్ ఏం చెప్తున్నాయి? ఈ భూసేకరణ వ్యవహారంలో చట్టం ఎవరివైపుంది? ఒకసారి ఆ లీగల్ యాంగిల్ కూడా చూద్దాం. ఈ మొత్తం వ్యవహారంలో మనం గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక ముఖ్యమైన చట్టముంది. అదే L A R R Act two thousand thirteen. అంటే భూసేకరణలో న్యాయమైన నష్టపరిహారం, పారదర్శకత, పునరావాసం మరియు పునర్నిర్మాణ చట్టం. పేరు చాలా పెద్దగా ఉన్నా దీని ఉద్దేశం చాలా సింపుల్. మరి ఈ చట్టం ఏం హామీ ఇస్తుంది? సింపుల్గా చెప్పాలంటే కొన్ని ముఖ్యమైన పాయింట్స్ ఉన్నాయి. ఒకటి, గ్రామీణ ప్రాంతాల్లో భూమికి మార్కెట్ విలువకు నాలుగు రెట్లు పరిహారమివ్వాలి. రెండు, ప్రాజెక్ట్ వల్ల ప్రజలపై ఎలాంటి ప్రభావం పడుతుందో అంచనా వెయ్యాలి. మూడు, భూములు కోల్పోతున్న కుటుంబాలతో మాట్లాడి వాళ్ళ అభిప్రాయం తీసుకోవాలి. చివరిగా వాళ్ళకి సరైన పునరావాసం కల్పించాలి. ఇవన్నీ కంపల్సరీ. సరే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. మన విశ్లేషణలో ఇదే అత్యంత కీలకమైన ఘట్టం. ఒకవైపు చట్టమేం చెబుతోందో చూశాం, మరోవైపు రైతులు ఏం ఆరోపిస్తున్నారో విన్నాం. ఇప్పుడు ఈ రెండింటినీ పక్కపక్కన పెట్టి చూద్దాం, వాగ్దానానికి వాస్తవానికి మధ్య ఎంత తేడా ఉందో. ఇక్కడ చూడండి, ఈ తేడా ఎంత స్పష్టంగా ఉందో. చట్టం ప్రకారం న్యాయమైన నష్టపరిహారం ఇవ్వాలి. కాని రైతుల ఆరోపణేంటి? మార్కెట్ కన్నా చాలా తక్కువ ఇచ్చారని. చట్టం ప్రకారం సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ రిపోర్ట్ ఉండాలి. రైతులేమంటున్నారు? అసలు అలాంటి రిపోర్ట్ ఒకటి ఉందని కూడా మాకు తెలీదు, మేమెప్పుడు చూడలేదని. చట్టం ప్రకారం పబ్లిక్ హియరింగ్స్ జరగాలి. కాని రైతులు మాత్రం మమ్మల్ని ఎవరూ సంప్రదించలేదు, మీటింగ్స్కి పిలవలేదు అని చెబుతున్నారు. గ్యాప్ చాలా క్లియర్గా కనిపిస్తోంది. ఈ ప్రాజెక్టుల వల్ల ఇంకో విచిత్రమైన విషయం కూడా జరిగింది. భూముల ధరలు అమాంతం పెరిగాయి. కానీ ఆ లాభం రైతులకు దక్కిందా అంటే లేదు. రియల్ ఎస్టేట్ ఏజెంట్లే ఒప్పుకుంటున్నారు, కేవలం ఆరు నెలల్లో స్పెక్యులేషన్ కారణంగా భూమి ధరలు మూడు రెట్లు పెరిగాయని. అంటే మధ్యవర్తులు, స్పెక్యులేటర్లు బాగుపడ్డారు తప్ప అసలు భూయజమానులు కాదు. ఈ ఎఫెక్ట్ కేవలం రైతులతో ఆగిపోలేదు. దాని చుట్టూ ఉన్న మొత్తం ఎకనామీ దెబ్బతింటోంది. ఆలోచించండి, రైతుల మీద ఆధారపడి బతికే చిన్న చిన్న దుకాణాలు, వ్యాపారాలు ఎన్నో ఉంటాయి. వ్యవసాయ భూమిలే లేనప్పుడు వాళ్ల ఆదాయం కూడా పోతుంది. అంటే స్థానిక ఆర్థిక వ్యవస్థ మొత్తం ప్రమాదంలో పడుతోందన్నమాట. సో ఇవన్నీ చూశాక మన ముందు ఒక పెద్ద ప్రశ్న నిలుస్తుంది. అభివృద్ధి కావాలి, కాదనలేం. కాని దానికోసం ఎంత మూల్యం చెల్లించాలి? ఎవరి జీవితాలను పణంగా పెట్టాలి? ముందుకు వెళ్లే దారేది?
ఈ విషయంలో అధికారుల వెర్షన్ కూడా వినాలి కదా. ఏపీఐఐసి అధికారులు ఏమంటున్నారంటే, ప్రభుత్వం ఖచ్చితంగా న్యాయమైన నష్టపరిహారం అందిస్తోంది. ఈ ప్రాజెక్టులతో నెల్లూరు ఒక పెద్ద ఇండస్ట్రియల్ హబ్గా మారిపోతోంది అని వాళ్ళు ధీమాగా చెప్తున్నారు. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. రైతులు డెవలప్మెంట్కి అడ్డుపడుతున్నారనే అనుకుంటే అది పొరపాటే. వాళ్ళు అభివృద్ధికి వ్యతిరేకం కాదు. వాళ్ళు కోరుకునేది చాలా సింపుల్. చేసే ప్రాసెస్లో పారదర్శకత ఉండాలి, మాకు న్యాయమైన పరిహారం ఇవ్వండి, హామీలు కాదు నిజమైన ఉద్యోగాలు చూపించండి, అన్నిటికన్నా ముఖ్యంగా మా గౌరవాన్ని, మా ఇళ్లను కాపాడండి అని మాత్రమే అడుగుతున్నారు. మొత్తం ఈ కథ విన్న తర్వాత మనందరం ఆలోచించాల్సిన ఒకే ఒక్క ప్రశ్నతో దీన్ని ముగిద్దాం. ఏ ప్రజలైతే వాళ్ల భూముల్ని త్యాగం చేశారో వాళ్లనే ఆ ప్రగతి నిర్వాసితులుగా మిగిలిస్తే అసలు ఆ అభివృద్ధి ఎవరికోసం? ఈ ప్రశ్నకు మనం వెతికే సమాధానమే మన భవిష్యత్ అభివృద్ధికి సరైన దారి చూపిస్తుంది.